Hi friends, welcome back to our channel Patnam All in వన్కి స్వాగతం అండి. గత వీడియోలో tenth class new text book స్పర్శలోని పద్యభాగులోని రెండవ పాఠము మీరాకే పద్కి సంబంధించి కవయిత్రి పరిచయము, అలాగే మొదటి పద్యం గురించి మాట్లాడుకున్నాం కదా. ఈరోజు ఈ వీడియోలో రెండో పద్యం గురించి మాట్లాడుకుందాం, ఓకేనా? శ్యామ మహానే చాకరు రాఖోజీ, గిరిధారి లాలా మిహానే చాకరు రాఖోజీ, చాకర రహస్యు బాగు లగాస్యు నితు ఉట్టు దర్శన పాస్యు, బిందరావనరి కుంజ్ గలీ మే గోవింద్ లీలా గాస్యు, చాకరి మే దర్శన పాస్యు సుమరణ పాస్యు ఖర్చి, భావు భగతి జాగీరి పాస్యు, తీను బాతా సరసి, మోరు ముగటు పీతాంబరు సౌహే గల వైజయంతి మాల, బిందురావణ మే ధేను చరావే మోహన మురళీ వాలా, ఊంచా ఊంచా మహలు బణావు బిచు బిచు రాఖో బారీ, సావరియారా దర్శన పాస్యు పహరు కుసుంబి సాడి, ఆధీ రాత్ ప్రభు దర్శన్ దీజ్యో జమునాజీ రే తీరా, మీరారా ప్రభు గిర్ధర్ నాగర్ హివడో ఘణో అధీర్. ముందుగా ఇక్కడ అర్థాలను చూద్దాము. రెండు రెండు లైన్లు మనం ఫస్ట్ చెప్పుకుంటూ పెడదాము, ఆ తర్వాత మొత్తంగా ఒకసారి అర్థాన్ని చెప్పుకుందాం, ఓకేనా? శ్యామ్ అంటే శ్రీకృష్ణుడు, మెహాని అంటే నన్ను, చాకర్ అంటే నౌకరు, రాఖోజీ అంటే పెట్టుకోవయ్యా, గిర్ధారీ లాలా అంటే శ్రీకృష్ణుడు. శ్రీకృష్ణుడికి అనేక పేర్లు ఉంటాయి కదా, అట్లాగనమాట. మెహాని అంటే నన్ను, చాకర్ అంటే నౌకరుగా, రాఖోజీ అంటే పెట్టుకోవయ్యా. అంటే ఈ రెండు లైన్లలో కూడా ఆమె చెప్పేటువంటి విషయం ఒకటే. మొదటి లైన్లో ఏ విషయం అయితే చెప్తున్నారో రెండవ లైన్లో కూడా అదే విషయమే కొంచెం స్ట్రెస్ చేసి చెప్తున్నారు, అంతే. ఓకే, సో శ్యామ మహాని చాకరు రాఖోజీ అంటే ఓ కృష్ణ నన్ను నౌకరుగా పెట్టుకోవయ్యా అని అంటుంది. ఎవరు? మీరా. సో గిరిధారీ లాలా మ్యాని చాకరు రాఖోజీ, ఓ గిరిధారి నన్ను నౌకరుగా పెట్టుకోవయ్యా ప్లీజ్ అన్నట్టుగా అనమాట. సో ఆ తర్వాత మూడవ లైన్ చూద్దాము. చాకర రహస్య బాగలగాస్యు నితువుట దర్శను పాస్యు బిందరావనరి కుంజు గలీమే గోవింద లీలాగాస్యు. చాకరంటే నౌకరు అంటే సేవకురాలు, రహస్యం అంటే రహుంగి అని అర్థమట.
ఇందులో నాకు కొన్ని డౌట్స్ వస్తే వాటన్నిటినీ క్లియర్ చేసుకోవడానికి నాకుండేటువంటి పరిచయాల ద్వారా కవిగారైనటువంటి కళ్యాణ్ సింగ్ షెకావత్ గారిని కాంటాక్ట్ చేసి కొన్ని విషయాలు తెలుసుకున్నాను. సో వారు నాకు కొన్ని సజెషన్స్ కూడా ఇచ్చారు. అంటే ఇందులో కొన్ని ప్రింట్ మిస్టేక్స్ ఉన్నాయమ్మా అని కూడా చెప్పారు. సో వాటన్నిటినీ దృష్టిలో పెట్టుకొని ఈ పద్యం పూర్తి చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఓకేనా? సో ఇక్కడ రహస్యం అంటే రహుంగి అని అర్థమట. చాకరు రహస్యు బాగు లగాస్యు అంటే బాగ్ అంటే తోట, లగాస్యు అంటే తోటను ఏర్పాటు చేస్తాను లేదా ఉండేటువంటి తోటని బాగా చూసుకుంటాను అని అర్థం. ఓకే, అంటే తోటమాలిగా పనిచేస్తాను నేను అని చెప్పడం. నిత్ ఉట్ట దర్శను పాస్యు, నిత్ అంటే ఎల్లప్పుడూ రోజు, ఉట్ అంటే లేచిన వెంటనే, దర్శను పాస్యు నీ దర్శనాన్ని పొందుతాను అంటే నీ దగ్గర నౌకరీ చేయటంలో, నీ దగ్గర సేవ చేయటంలో నా ఉద్దేశం ఏమి అని అంటే రోజూ నిన్ను ఉదయం లేవంగానే చూసుకోవచ్చు, నీ దర్శనాన్ని పొందవచ్చు అని అంటుంది మీరా. సరే, నెక్స్ట్ లైన్ చూద్దాం. బిందరావనరీ కుంజ్ గలీ మే గోవింద్ లీలా గాస్యు అంటున్నారు. సో ఈ లైన్లో రెండు వాక్యాలు ఉన్నాయి కదా. ఇక్కడ ఏమంటున్నారు అనంటే బిందరావన్ అనంటే బృందావనం అని అర్థం. రీ అంటే కీ అని వేసుకోమని చెప్పాను కదా ఫస్ట్ పద్యంలోనే. అప్పుడు వాక్యాన్ని ఎలా చెప్పొచ్చు అంటే బిందురావన్ కీ కుంజు గలీమే అని చెప్పొచ్చు. అప్పుడు బిందురావన్ అంటే బృందావనం అని అనుకున్నాం కదా, కీ అంటే యొక్క, కుంజు గలీమే అంటే ఇప్పుడు వనములో రకరకాల మొక్కలుంటాయి, తీగలుంటాయి, లతల పందిళ్ళ కింద సన్నటి దారులుంటాయి కదా, ఇట్లా చెట్ల మధ్యలో ఉండేటువంటి సన్నటి దారులుంటాయి. ఆ దారులను మనము కుంజుగలి అని అంటాం. ఓకే, అంటే బృందావనములో ఉండేటువంటి మొక్కల మధ్యలో లేదా తీగల అంటే లతల పందిళ్ళ కింద లేదా చెట్ల మధ్యలో ఉండేటువంటి సన్నటి దారులు అని అర్థం. సో ఆవిడేమంటున్నారు అనంటే బృందావనంలో ఉండేటువంటి ఆ సన్నటి దారుల్లో అంటే ఆ అడవిలో ఆ వనంలో ఉండేటువంటి సన్నటి దారుల్లో, మొక్కల మధ్యలో ఉండేటువంటి దారుల్లో ఏమంటున్నారు, ఏం చేస్తారట అంటే గోవింద లీలా గాస్యు అంటున్నారు. ఓ కృష్ణ, నీ లీలలకు సంబంధించినటువంటి పాటలను నీవు తిరిగిన దారుల్లో, నీకు నచ్చినటువంటి ఈ బృందావనము దారుల్లోనే తిరుగుతూ పాడుతానయ్యా అంటుంది మీరా.
ఇక్కడ బృందావనం గురించి ఒక చిన్న ఇన్ఫర్మేషను. బృందావనం అంటే శ్రీకృష్ణుడు తన చిన్నతనంలో తన స్నేహితులతో, తన తోటి గోపాలురు ఉంటారు కదా వాళ్లతో, అలాగే గోపికలతో ఎక్కువ సమయం గడిపిన ప్రాంతమట. సో ఇది మథుర నగరానికి దగ్గరలో ఉండే అడవి ప్రాంతం. కృష్ణుడు గోవులను కాయడానికి బృందావనానికి వచ్చి ఇక్కడే తన స్నేహితులతో ఎక్కువ టైము గడిపేవాడట. అందుకని ఆయన లీలలకు సంబంధించిన అనేక సంఘటనలు ఇక్కడే చోటు చేసుకున్నాయి అని చెబుతూ ఉంటారు. బృంద అంటే తులసి అని అర్థం. ఓకే, మరి వన్ అంటే వనము, బృందావన్ అంటే తులసి వనం అని అర్థం. తులసి అంటే శ్రీకృష్ణుడికి ఎందుకంత ఇష్టము? బృంద అంటే తులసి అని ఎందుకంటారు అంటే వీటి వెనక పద్మపురాణంలో ఒకలాగా, విష్ణు పురాణంలో ఒకలాగా, ఇలా రకరకాలుగా పెద్ద పెద్ద కథలు ఉన్నాయి. వాటిని నేను ఇక్కడ చెప్పడం లేదు, ఎందుకంటే పురాణాల్లోని కథలన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో చాంతాడంత అవుతుంది. కాబట్టి కృష్ణుడికి తులసి అంటే ఇష్టం, అంత మాత్రమే మనం ఇక్కడ చెప్పుకుందాం. ఓకేనా? బింద్రావన్కి కుంజ్ గలీమే అంటే కొంతమంది ప్రస్తుతం ఉండేటువంటి బృందావనం అంటే ఊరిలోని ఇరుకు సందుల్లో అని చెప్తున్నారు. కానీ అది తప్పు కదా. మీరాకాలం నాటికి ఇంకా ఈ బృందావనము అడవిలాగే ఉండింది, కానీ నగరీకరణ చెందలేదు. బృందావనము నగరీకరణ అంటే ఊరిలాగా మారింది కేవలం రెండు వందల యాభై సంవత్సరాల క్రితం నుండి మాత్రమే మొదలైంది అని మనకు బృందావనానికి చెందినటువంటి చరిత్రలో చెప్పబడి ఉంది. అంటే మీరా కాలం నాటికి ఇది ఇంకా అడవిగానే ఉండింది. మరి అలాంటప్పుడు బృందావనము ఊరిలోని ఇరుకు సందుల్లో అని చెప్పకూడదు కదా. కుంజుగలి అంటే అడవిలోని మొక్కలు, లతలు, చెట్ల మధ్యలో ఉండేటువంటి సన్నటి దారులు అని అర్థం. ఆ అడవి, ఆ వనం ఏంటి అంటే అది బృందావనం. సో బిందిరావనికి కుంజుగలి అంటే బృందావనంలోని సన్నటి దారులు అని అర్థం. అంతే, అంటే అడవిలోని సన్నటి దారులు అని అర్థం. ఓకే, తర్వాతి వాక్యం చూద్దాము. చాకరి మే దర్శన పాస్యు సుమరణ పాస్యు ఖరచి భావ భగతి జాగీరి పాస్యు తీను బాతా సరసి. అబ్బా, ఎంత చక్కగా చెప్తుందో. ఈ వాక్యంలో ఉండేటువంటి అర్థాలను ఒకసారి చూద్దాము. చాకరీ అంటే సేవ, దర్శన అంటే దర్శనము, పాస్యు అంటే పావుంగి పొందుతాను, సుమరణ్ అంటే స్మరణ, ఖరచి అంటే జీతము. సో ఈ వాక్యం యొక్క భావాన్ని తెలుసుకున్న తర్వాత రెండవ వాక్యం చూద్దాం. ఓకేనా? నీ సేవలో నాకు రోజూ నీ దర్శనం లభిస్తుంది, అంటే రోజూ నిన్ను చూడగలుగుతాను కృష్ణ అంటుంది మీరా.
అట్లాగే సుమరణ పాస్యో ఖరచి అంటే కృష్ణ నీ సేవ చేస్తే నీ నామస్మరణనే నేను జీతభత్యములుగా పొందగలుగుతాను అంటుంది మీరా. కృష్ణ నీ స్మరణ అంటే నీ నామస్మరణ ఏదైతే ఉందో అది నాకు లభించేటువంటి జీతభత్యముల లాంటివి. తర్వాతి వాక్యం చూద్దాము. భావ భగతి జాగీరీ పాస్యు తీను బాతా సరసి అంటే ఇక్కడ అర్థాలను ఒకసారి చూద్దాం. భావ్ అంటే భావము, భగతి అంటే భక్తి, జాగీరి అంటే ఆస్తి లేక సంపద. సో పాస్యు అంటే పావుంగి అంటే పొందుతాను అని అర్థం. ఓకే, సో ఇప్పుడు మనము ఈ వాక్యం యొక్క భావాన్ని చూద్దాం. అట్లాగే కృష్ణ నీ సేవ చేస్తే భక్తి భావమనడి ఆస్తిని లేదా సంపదను నేను పొందగలుగుతాను అంటుంది మీరా. తర్వాతి వాక్యాన్ని చూద్దాము. తీను బాతా సరసి. ముందుగా ఈ వాక్యంలో వచ్చినటువంటి పదాలకు అర్థాలను చూద్దాము. తీను అంటే మూడు, బాత అంటే విషయాలు, సరసి అంటే మధురమైనవి, అందమైనవి, మనోహరమైనవి, అలాగే గొప్పవి. ఇలా సందర్భాన్ని బట్టి ఇందులో ఏ అర్థాన్నైనా కూడా మనము తీసుకోవచ్చు. సో నీ సేవ చేయటం వల్ల నీ దర్శన భాగ్యం లభిస్తుంది, అలాగే నీ నామస్మరణం అనే జీతభత్యములు లభిస్తాయి, అలాగే భక్తిభావం అనే ఆస్తిని సంపాదించగలుగుతాను, పొందగలుగుతాను. సో ఇలా మూడు రకాల విషయాలు మధురంగాను, అందంగాను, మనోహరంగాను నా జీవితంలో అతి గొప్పవైనటువంటివిగా నేను భావిస్తూ ఉన్నాను. సో ఇన్ని మంచి విషయాలు నాకు నీ సేవలో లభ్యమవుతాయి కాబట్టి కృష్ణ నన్ను నీ సేవకురాలిగా పెట్టుకోవయ్యా అంటుంది మీరా. సో ఇంతవరకు మనం చెప్పుకున్నటువంటి ఈ పద్యంలో మీరా శ్రీకృష్ణుడికి ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఏం అప్లికేషన్ అది అని అంటే, నాకు నీ దగ్గర పనిచేసేటువంటి అవకాశం ఇయ్యవయ్యా, నీ దగ్గర నౌకరీ చేసేటువంటి అంటే నీకు సేవకురాలిగా ఉండేటువంటి అవకాశం నాకు ఇవ్వు అని. సో దానివల్ల తనకు ఏమేం ప్రయోజనాలు ఉన్నాయి వాటన్నిటిని కూడా ఆవిడ చెప్తూ వచ్చారు. సో ఇంతవరకు ఇదైపోయింది. ఇప్పుడు నెక్స్ట్ చెప్పేటువంటి రెండు లైన్లలో ఆవిడ శ్రీకృష్ణుడి యొక్క సౌందర్యాన్ని వివరిస్తూ ఉన్నారు. అంటే ఆయన యొక్క రూపాన్ని ఇక్కడ ఆవిడ వివరిస్తూ ఉన్నారు. ఏమని అంటే చూడండి, మోరు ముగటు పీతాంబరు సోహే గల్ వైజయంతి మాల బిందురావన మే ధేను చిరావే మోహన మురళీవాల.
ఇక్కడ అర్థాలను ఒకసారి చూద్దాము. మోర్ అంటే నెమలి, ముగట్ అంటే కిరీటం, పీతాంబర్ అంటే పీలే వస్త్రు, పీలే వస్త్రం అంటే పసుపు పచ్చని వస్త్రములు. ఆ పసుపు కూడా క్లియర్ పసుపు కాకుండా దాంట్లో కొద్దిగా రెడ్ కలర్ టింజ్, అంటే రెడ్ టింజ్ ఉంటే ఎలాంటి పసుపు ఉంటుందో అట్లాంటిది అని అర్థమట పీతాంబర్ అంటే. సో సౌహే అంటే అలంకరించుకునుట. ఓకే, తర్వాత నెక్స్ట్ వాక్యం చూద్దాము. గల్ వైజయంతిమాల అన్నారు. గల్ అంటే మెడ, వైజయంతిమాల అంటే వైజయంతి అనేది ఒక గడ్డి మొక్క. ఆ గడ్డి మొక్కకి చిన్న చిన్న విత్తనాలు ఉంటాయి. అవి ఎండిపోయినాక పూసల్లాగా దాన్ని గుచ్చి మాలను తయారు చేస్తారట. ఈ మాలంటే శ్రీకృష్ణుడికి ఎంతో ఇష్టమట. ఎందుకు అంటే ఈ మాలను నిత్యము రాధ శ్రీకృష్ణుని మెడలో అలంకరించేదట. అందుకని కృష్ణుడికి ఆ మాలంటే ఎంతో ఇష్టం. ఆ మాల ఇలా మెడలో నుండి హృదయం పైన వేలాడుతూ ఉంటే అక్కడ రాధ ఉన్నట్టుగానే అతను భావించేవాడట. అది విషయం. అందుకని కృష్ణుడికి ఎన్ని వేల మంది గోపికలు ఉన్నా అతని హృదయ సామ్రాజ్ఞి మాత్రం రాధ అని చెప్తారు. అయితే కొంతమంది ఈ వైజయంతిమాలకు సంబంధించి వైజయంతిమాల పూలదండ అని చెప్తున్నారు. నో, పూలు ఉండవు ఈ మొక్కకి, కేవలం విత్తనాలు మాత్రమే ఉంటాయి. ఓకే, అవి కూడా సహజంగా రెండు వైపులా చిన్న హోల్స్ ఉండి ఉంటాయంట. అంటే మనకు ముత్యాలు ఎలాగైతే వస్తాయో సేమ్ అట్లాగే ఉంటాయి. అది విషయం. సరే, ఇప్పుడు ఈ రెండు వాక్యాల యొక్క భావాన్ని చూద్దాము. నెమలి పింఛాన్ని తలపైన కిరీటంలాగా, అలాగే పసుపు పచ్చని వస్త్రాలను ధరించి మెడలో వైజయంతిమాలను అలంకరించుకుని ఉంటాడు కృష్ణుడు అని అంటుంది మీరా. సరే, నెక్స్ట్ లైన్ చూద్దాము. బిందరావన మే ధేను చెరావే మోహన మురళీవాల అంటున్నారు. బిందరావన్ అంటే బృందావనం, ధేను అంటే ఆవు, కామధేనువు అన్న పేరు విన్నారు కదా, అట్లాగనమాట. చెరావే అంటే మేపడం. ఓకే, అలాగే మోహన మురళీవాల అంటే మోహన్ అంటే అందమైన, మురళీవాల అంటే శ్రీకృష్ణుడు. సో ఇక్కడ మీరే ఏం చెప్తున్నారంటే నెమలి పింఛాన్ని కిరీటంగాను పసుపు పచ్చని వస్త్రాలను ధరించి మెడలో వైజయంతి మాలను వేసుకొని బృందావనంలో ఆవులను కాస్తూ ఉంటాడు చూడండి, అందంగా ఉంటాడు, అతడే శ్రీకృష్ణుడు అంటుంది. మోహన్ మురళీవాల అంటే అందమైన మురళీధరుడు అని అర్థం. ఎవరు? శ్రీకృష్ణుడు. అంటే పైన వర్ణనంతా కూడా ఎవరి గురించి? అందమైన మురళీధరుడు గురించి. ఓకే, తర్వాతి వాక్యాలు చూద్దాము. ఊంచా ఊంచా మహల్ బనావు బిచ్ బిచ్ రాఖూ బారి సావరియా రా దర్శన్ పాస్యు పహరు కుసుంబి సాడి. ఊంచా ఊంచా అంటే ఎత్తైన అని అర్థం. మహల్ అంటే భవనాలు లేదా భవంతులు. బణావు అంటే నిర్మిస్తాను. బిచ్చు బిచ్చు రాఖూ బారి అంటే బిచ్చు బిచ్చు అంటే మధ్య మధ్యలో, రాఖూ అంటే రఖూంగి అంటే ఏర్పాటు చేస్తాను, పెడతాను అని అర్థం. ఏవి? బారి. బారి అంటే కిటికీ అని అర్థం. సరే, ఇప్పుడు మీరేమంటున్నారో చూద్దాం. ఊంచా ఊంచా మహల్ బణావు బిచ్చు బిచ్చు రాఖూ బారి అంటే ఎత్తైనటువంటి భవంతులను నిర్మించి మధ్య మధ్యలో కిటికీలను ఏర్పాటు చేస్తాను, కిటికీలను పెడతాను అంటుంది. ఎందుకు అంటే నెక్స్ట్ లైన్లో ఇచ్చారు చూడండి. సావరియారా దర్శను పాస్యు బహరు కుసుంబి సాడి. ఇక్కడ సావరియా రా అంటే సావరియా కా అని వేసుకోవాలి. సావరియా కా దర్శన్ పాస్యు అంటే సావరియా అంటే ఇక్కడ కృష్ణుడు అని అర్థం. రా అంటే కా అని అర్థం, అంటే యొక్క అని అర్థం. ఓకే, అంటే కృష్ణుడి యొక్క దర్శన అంటే దర్శనము, పాస్యు అంటే పావుంగి పొందుతాను అని అర్థం. తర్వాత వాక్యం చూడండి. పహరు కుసుంబి సాడి అంటే పెహర్ అంటే పెహన్కర్ కట్టుకుని, దేన్ని? కుసుంబి సాడి. సో కుసుంబి సాడి అంటే ఎర్రని చీర అని అర్థం. ఇక్కడ కుసుంబి అనే పదం ఇచ్చారు కదా, దీని అర్థం ఏంటంటే ఎర్రని రంగు అని. దీనికి సంబంధించి ఒక చిన్న వివరణ ఇక్కడ ఇస్తున్నాను చూడండి. కుసుంబ అంటే కుసుమ అని అర్థం. కుసుమ అంటే తెలుసు కదా, కుసుమలు, ఆముదము గింజల్లాగా కుసుమ గింజలు ఉంటాయి కదా, అవన్నమాట. సో ఈ కుసుమ మొక్క పూలు ఎరుపు, పసుపు, తెలుపు ఇలా మూడు రంగుల్లో ఉంటాయంట. అయితే పంట చేతికొచ్చే కొద్దీ ఈ పసుపు పూలు కూడా ఎర్రగా మారుతాయంట. అందుకని కుసుంబి అంటే ఎర్రని రంగు అని అంటారు. ఇంకా కొన్ని పుస్తకాల్లో కుసుంబి అంటే కుసుమ అనే చెట్టు పూల రంగు అని ఇచ్చారు. అవైతే ఎర్రని ఎరుపు రంగులో ఉంటాయి. ఏది ఏమైనా కుసుంబి అంటే ఎర్రని రంగు అని అర్థం చేసుకుందాం, ఓకేనా? ఇప్పుడు ఈ రెండు లైన్లలో ఉండేటువంటి భావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఓకే, ఎత్తైన భవనాలను నిర్మించి మధ్య మధ్యలో కిటికీలను ఏర్పాటు చేసి అక్కడి నుండి అంటే ఆ కిటికీల గుండా కృష్ణ దర్శనం చేసుకుంటుందట. ఎట్లాగా అంటే ఎర్రని చీర కట్టుకుని ఆవిడ ఆ కిటికీల గుండా కృష్ణ దర్శనం చేసుకుంటుంది. ఎర్రని చీరని ఎందుకు కట్టుకోవాలి అంటే ఎర్ర రంగు ప్రేమకు ప్రతిరూపమంట. నెక్స్ట్ లైన్ చూద్దాము. ఆధీరాత్ ప్రభు దర్శను దీజ్యో జమునాజీరే తీరా మీరారా ప్రభు గిరిధర్ నాగర్ హివడో ఘణో అధీర్. ముందుగా ఇక్కడ ఒకసారి అర్థాలను చూద్దాము. ఆధీరాత్ అంటే మధ్యరాత్రి, ప్రభు అంటే హో కృష్ణ, దర్శను దర్శనము, దీజ్యో ఇవ్వవయ్యా, ఎక్కడ జమునాజీరే తీరా, జమునాజీ అంటే యమునా నది, తీరా అంటే ఒడ్డున, మీరా రా ప్రభు అంటే మీరా యొక్క ప్రభు అంటే మీరా యొక్క స్వామి, గిరిధర్ నాగర్ అంటే ఓ గిరిధరుడా, హివడో ఘణో అధీర్, హివడో అంటే హృదయం, ఘణో అంటే అత్యంత ఎక్కువగా అని అర్థం, అధీర్ అంటే ఆతృతగా అని అర్థం. ఇక్కడ ఈ రెండు వాక్యాలలో మీరా ఏమంటున్నారో చూద్దాం. కృష్ణ, ఏదో ఒకరోజు అర్ధరాత్రి అయినా పర్వాలేదు, ఆ యమునా నది ఒడ్డున నీ దర్శన భాగ్యాన్ని కల్పించవయ్యా అని అడుగుతుంది. అంటే ఇంతవరకు ఆవిడ కృష్ణుణ్ణి చూడలేదా అంటే చూసింది, చాటుగా చూసింది, కిటికీ సందుల గుండా, ఆ పూల తోటల్లో నుండి ఇలాగా ఎక్కడెక్కడి నుంచో చాటుగా చూస్తుంది పని చేసుకుంటూ, అంతే తప్ప డైరెక్ట్గా చూడలేదు. కానీ ఇక్కడ ఆవిడ రిక్వెస్ట్ ఏం చేస్తుంది అంటే, కృష్ణ, ఏదైనా ఒకరోజు అర్ధరాత్రి అయినా పర్వాలేదు, ఆ యమునా నది ఒడ్డున నీ దర్శన భాగ్యాన్ని ఒక్కసారి కల్పించవయ్యా, నిన్ను తనివి తీరా చూసుకోవాలని ఉంది. ఓ గిరిధరుడా, ఓ మీరా స్వామి, ఏమి అంటే ఇవన్నీ కృష్ణుడికే ఉండే పేర్లు. మీరా కృష్ణుణ్ణి తన స్వామిగా చెప్తుందనమాట. ఓ కృష్ణ, నీ దర్శనానికై నా హృదయము అత్యంత ఆతృతతో ఎదురు చూస్తుంది స్వామి అంటుంది. కాబట్టి ఒక్కసారి అర్ధరాత్రైనా పర్వాలేదు, నాకు యమునా నది ఒడ్డున నీ దర్శన భాగ్యాన్ని కల్పించవయ్యా అని ఆవిడ కృష్ణుణ్ణి కోరుకుంటూ ఉంది. ఇది కథ. సో ఇదండి Meera ke Padలోని రెండవ పద్యం యొక్క భావార్థము. ఈ రోజుకైతే ఇంతేనండి వీడియో. మరోసారి మరో కొత్త అంశంతో మీ ముందుంటుంది మీ Patnam all in one.